డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
ఉషా ప్లీజ్ నువ్వు నా లైఫ్ ని డిస్టర్బ్ చేయకు అని నా కాళ్ళు పట్టుకుంది మేడం. కానీ నేను అలా ఈగోతో ఏం చేయలేదు సార్. నాకు మా అక్క అంటే ఇష్టమే, కానీ నా మైండ్ నన్ను మార్చింది అదే. నేనేం చేస్తున్నానో ఎలా ఉంటున్నానో నాకేం అర్థమైంది. చెల్లి అన్నప్పుడు అక్క వాడినవే వాడడము, అక్క వాడిన డ్రెస్సెసే వాడాలి, అక్క వాడిన బుక్సే వాడాలని లేదు కదా సార్.
కేవలం అక్క చిన్నప్పటి నుంచి నన్ను ఇలా పెట్టింది ఎలా పెట్టింది అనేటటువంటిది బయటకు నువ్వు పగ ప్రతీకారం అనే మాటలు వాడకపోయినా కూడా ఇంటర్నల్గా నువ్వు రగిలిపోతున్నావు.
అక్క వాడిన పుస్తకాలే వాడాలా, అక్క వాడిన డ్రెస్లే వాడాలని మరి సిగ్గనిపించలేదండి అక్క భర్తని వాడుకోవటానికి?
ఇది ఒక తప్పుడు ప్రేమ వల్ల ముందుకెళ్ళినటువంటిదా లేదా అక్క మీద తీర్చుకునేటటువంటి ఒక పగ?
అందమైన జీవితం సమర్పిస్తున్న వారు master minds.
Welcome to Andamaina Jeevitham. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే జయ గారు.
నిన్న నైట్ నేను ఒక మెయిల్ చదివానండి. సిబ్లింగ్స్ మధ్య వచ్చే ఒక రైవల్టీ చిన్నప్పుడు బాగుంటుంది, ఏదో అమ్మ నాన్న సర్ది చెప్తారు, కొంచెం పెరిగి పెద్ద అయ్యేసరికి తగ్గిపోతుందండి. కొంచెం ఏజ్ గ్యాప్ తక్కువ ఉందనుకోండి వాళ్ళ మధ్య ఇంకొంచెం ప్రేమ ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉంటే అది వేరే కోణాలకి దారితీస్తుంది అనుకోండి. ఈ రైవల్టీ అనేది పర్సనల్ లైఫ్లో కూడా వెళ్ళిపోయి అది విపరీతమైన ధోరణులు ఇటు అక్క కానీ అటు చెల్లెలు కానీ, అది పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా ఒకరి జీవితంలోకి ఇంకొకరు ఎంటర్ అయిపోతుంటే జరిగే మలుపులు అసలు మాటల్లో చెప్పలేము.
అవును,
అలాంటి ఇష్యూ అండి ఇప్పుడు ఇది మరి ఎటు దారి తీస్తుందో ఏంటో ఒకసారి మరి అమ్మాయి నాకు మెయిల్ అయితే చేసింది, నెంబర్ కూడా పెట్టింది, మరి కాల్ చేయమంటారు ఒకసారి.
తప్పకుండానమ్మా.
సాధారణంగా అంటే చాలా వరకు
అది గ్రోయింగ్ మైల్ స్టోన్ అంటూ ఉంటాం. యూజువల్గా తోబుట్టువుల మధ్యన ఉండేటటువంటి ఒక రైవలరీ ఏదైతే ఉంటావో సైకలాజికల్గా అది ఒక పోటీతత్వాన్ని పెంచి జీవితంలో ఎదగటానికి ఒక విధంగా ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి ఇష్యూస్ మరి ఎందుకు వస్తున్నాయి అన్నది ఈ అమ్మాయి మాటలో మనకు అర్థం అవుతుందేమో.
అవును. హలో
హలో హలో, ఎవరు?
ఉషా అండి. ఉషా అండి.
అవును మేడం, ఉషా.
ఉష గారు, నేను సుమన్ టీవీ నుంచి మాట్లాడుతానండి, అందమైన జీవితం ప్రోగ్రాం నుండి.
Hi madam.
Hi అండి, బాగున్నారా?
బాగున్నాం మేడం.
ఉషా, మీరు మెయిల్ చేశారు చూశాను నేను, డాక్టర్ గారికి కూడా బ్రీఫ్గా చెప్పాను నేను. రైట్, డాక్టర్ గారితో ఒకసారి చెప్పండి, బ్రీఫ్గా చెప్పండి ఉషా.
Okay ma'am.
రైట్. ఓకే.
అమ్మా ఉషా నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఎంతమ్మా మీ వయసు ఎంత, మీ ఊరు ఎక్కడ?
మాది Khammam sir. 25 years sir నాకు.
ఓకే.
నేను మా అక్క ఇద్దరమే అక్క చెల్లెలం సార్, ఎవరూ లేరు మాకు. మా అక్క ప్రతి విషయంలో నన్ను చిన్నప్పటి నుంచి డామినేట్ చేస్తూ వచ్చేది సార్. ప్రతిదీ తనకి చెప్పి చేయాలి, ఎక్కడికి వెళ్ళినా కూడా తను ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ప్రతిదీ నన్ను ఒక చెల్లిలా ఎప్పుడు చూడలేదు సార్ నన్ను.
అక్కకి మీకు ఎంత ఏజ్ గ్యాప్ ఎంత?
2 years ఉంటుంది మేడం అంతే.
ఓకే.
ప్రతిదానికి తను చెప్పినట్టే చేయాలి సార్. అది స్టడీలో చాలా బాగా చదువుతుంది సార్, గోల్డ్ మెడలిస్ట్. నాకేమో అంత స్టడీ మీద అంత ఇంట్రెస్ట్ లేదు, నేను యావరేజ్ స్టూడెంట్ ని. ప్రతి దానికి నాకు ఏదైనా ఫోన్ వచ్చినా కూడా ఎవరు, ఎంతసేపు మాట్లాడతావు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, అన్నీ అంతే సార్. చిన్నప్పటి నుంచి అంతే. ఒక చెల్లిగా ఒక్కసారి కూడా నన్ను ఏంటి అనేసి ఏదైనా బాధ ఉన్నా కూడా ఏమైంది అని అడగదు సార్. అసలు ఇంట్లో తను చెప్పింది వినాలి. అమ్మ వాళ్ళు కూడా ఏంటంటే అది బాగా చదువుతుంది, నీకంటే పెద్దది కదా, వింటే ఏంటి అని అట్లే మాట్లాడుతూ ఉంటారు.
సహజంగా అదే అంటారమ్మా.
నాకు పెళ్లి చూపులు సెట్ చేశారు. ఆ రోజు కూడా నన్ను లోపల పెట్టేశారు అమ్మ వాళ్ళు.
అదేలే. ఓకే.
ఎందుకమ్మా నేను ఎందుకు లోపల ఉండాలి, అదేంటి అక్క పెళ్లి చూపులు నేను చూడకూడదా, నీ చెల్లినే కదా, నేను ఎందుకు ఉండకూడదు అక్కడ అని అడిగాను. అడిగితే అక్క అంటుంది, ఆ అమ్మ వాళ్ళు చెప్పినట్టు వినొచ్చు కదా, నీకు అన్ని చెప్పాలా అని చెప్పి అంటుంది సార్.
ఓకే.
అదేంటి నువ్వన్నా చెప్పవా, నేను నీ పక్కన ఉండొద్దా, అసలు అక్కడ ఏం జరుగుతుంది నేను చూడొద్దా అని అడిగాను నన్ను. నువ్వు ఏంటి నువ్వు క్వశ్చన్ చేస్తావేంటి, చెప్పింది చెయ్యని అన్నారు. అది నాకు మైండ్ లో బాగా పడిపోయింది సార్. ఏ సార్ అది పెళ్లి చూపుల రోజు దాచిపెడతారు, పెళ్లి రోజు సార్, పెళ్లి రోజు తర్వాత అయినా నేనెవరో తెలియదా వాళ్ళకి? పెళ్లి రోజు నన్ను మా బావ చూసారు సార్. మా బావ చూసి ఎవరిమా నాకు చూపించలేదేంటి అని అడిగారు.
అరే
మా చెల్లి ఆ రోజు లేదు, అవుట్ ఆఫ్ వెళ్ళిందని చెప్పేసింది. కానీ మా బావ ఫేస్ చూస్తే నాకు అనిపించింది సార్, అర్థమైపోయింది మా బావకి, ఈ అమ్మాయిని దాచేశారా అని. ఆ రోజు నుంచి ఇంకా మా అక్క ప్రతిదానికి మా బావని నన్ను అబ్జర్వ్ చేయడము, మా బావ కూడా కొంచెం నా మీద కేర్ తీసుకోవడము, ఉషా అది తినమ్మా ఇది తినమ్మా. పండక్కి వచ్చారు సార్ సంక్రాంతికి, సంక్రాంతి హాలిడేస్కి వచ్చారు అనమాట మా బావ వాళ్ళు, అక్క బావ ఇద్దరు వచ్చారు ఇంటికి. అప్పుడు మేము కొంచెం క్లోజ్ గా ఉండడం అక్కకి నచ్చలేదు.
క్లోజ్గా అంటే?
మామూలుగా బావ మర్దలు అన్నాక ఇంకా అల్లరి చేస్తూ అలా ఉంటారు కదా మేడం, అలాగే అలా ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్నాము. అది ప్రతి దానికి ఉడుక్కుంటూ ఉంది.
అక్క.
అప్పుడు అనిపించింది నాకు, ఇన్ని రోజులు నన్ను ఏడిపించింది, ఇలా ఏడిపిద్దాం దీన్ని అని నేను కూడా కొంచెం క్లోజ్ గా ఉండడము, మా బావతో ఆట పట్టించడం మా అక్కని అలా చేస్తూ ఉండేదాన్ని. అమ్మ కూడా అన్నది, ఎందుకు అలా క్లోజ్ గా ఉంటావు, అది ఫీల్ అవుద్ది అని అంది. ప్రతి దానికి అమ్మ వాళ్ళు కూడా సార్ అక్క కదా అక్క కదా అడ్జస్ట్ అవ్వాలి అలాగే చెప్తూ ఉండేవాళ్ళు. ఎంతగానో మనీ అడ్జస్ట్ అవ్వాలి నేను.
అందుకని క్లోజ్ అయ్యారు బావకి.
అందుకని క్లోజ్ అవ్వడం కాదు మేడం, అలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళము. ఒక రోజు ఇంకా మా బావ కూడా ఇలా క్లోజ్ గా ఉంటూ ఉంటూ ఒక రోజు చెప్పేశారనమాట, నువ్వంటే నాకు చాలా ఇష్టం ఉషా అని. నాకు కూడా నేను అలా ఉంటూ ఉంటూ మా బావ అంటే ఇష్టం పెరిగిపోయింది మేడం. మా అక్క ఒకసారి మేమిద్దరం క్లోజ్ గా డీప్ గా ఉండడం చూసేసింది.
చిచ్చి ఏంటమ్మా,
నేను ఇంకా ఆ రోజు నుంచి మా అక్కకి మొహం చూపించుకోలేకపోయాను సార్.
మీరు అంత డీప్ గా ఎట్లా క్లోజ్ అయిపోయారు?
లేదు లేదు మేడం. యాక్చువల్లీ నేను అక్క వాళ్ళ ఇంటికి 2-3 సార్లు వెళ్ళాను. మేమిద్దరం అలా ఉండడం చూసి అది బాగా ఉడుక్కునేది మ్యామ్. నేను కూడా అలాగే ఉండాలి, ఇది నన్ను చిన్నప్పటి నుంచి ఎంత టార్చర్ పెట్టింది, నేను ఉండాలి అని అలాగే మామూలుగానే ఉన్నాను నేను. కానీ ఇట్లా తెలియకుండా నాకు తెలియకుండానే మేమిద్దరం క్లోజ్ అయిపోయాం మ్యామ్. ఒక రోజు నాకు ఎగ్జామ్ ఉంది, వెళ్ళాను అనమాట నేను.
తెలియకుండా ఎలా క్లోజ్ అయిపోతారులే అమ్మా. సరే చెప్పండి.
ఈగోతో కాదు సార్, మామూలుగానే మేము అలా వెళ్ళాము.
అది కాదమ్మా పాయింట్.
వెళ్ళిన తర్వాత అక్కడ మేమిద్దరం అలా ఉండడం మా అక్క చూసేసింది. ఆ రోజు ఇంకా ఆ రోజు నుంచి నేను మా అక్కకి మొహం చూపించుకోలేకపోయాను సార్ అసలు.
ఓకే ఓకే.
ఒక రోజు మా అక్క వచ్చి బాగా ఏడ్ చేసింది, ఉషా ప్లీజ్ నువ్వు నా లైఫ్ ని డిస్టర్బ్ చేయకు అని నా కాళ్ళు పట్టుకుంది మేడం. కానీ నేను అలా ఈగోతో ఏం చేయలేదు సార్. నాకు మా అక్క అంటే ఇష్టమే, కానీ నా మైండ్ నన్ను మార్చింది అదే. నేనేం చేస్తున్నానో ఎలా ఉంటున్నానో నాకేం అర్థమైంది. చిన్నప్పటి నుంచి అంతే సార్, అది చేయడం వల్ల నేను ఇలా తయారయ్యానేమో అనిపిస్తుంది. కానీ ప్రతి దానికి మా అక్క నన్ను టార్చర్ చేసింది. సరే, కానీ నేను మొన్న మా అక్క అలా వచ్చి అడిగేసరికి నేనేంటి ఇలా చేశాను, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది అని అనిపించింది.
ఇప్పుడేమో మా బావ బాగా ఎడిక్ట్ అయిపోయాడు. నేను వద్దు అని చెప్పినా ఆయన వినరు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
అమ్మ బావని కాసేపు
మా అక్కకి నేను సారీ చెప్పాల్సి వస్తే చెప్తాను.
నాన్న ఉషా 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 ఉషా, ఇది సారీ చెప్తే పోయే బాధ కాదమ్మా. Point number 1. Point number 2, ఇప్పుడు బావని కంప్లీట్గా తీసి పక్కన పెట్టు. బావ ఇష్యూ కాదు ఇక్కడ. The issue is between two sisters. ఒక పరాయి స్త్రీ బయట స్త్రీకే ఇటువంటి అన్యాయం జరిగితే తట్టుకోలేనప్పుడు సొంత అక్కకి వెన్నుపోటు పడటం అంటారు. ఇక్కడ నువ్వు ఏడుస్తున్నావు, అబ్బా ఏడవద్దమ్మా అనే మాట అనాలని అనిపిస్తుంది, కానీ నీకు సానుభూతి చూపిస్తే కనుక నీ తప్పుని క్షమించి నిన్ను ఇంకా ముందుకు పంపించే వాళ్ళం అవుతావేమో అనే భయంతో నీకు సానుభూతి చూపెట్టడానికి ఇక్కడ వీలు పడదని చెప్తున్నాను నేను. We can't sympathise with you. నీకు సింపతి చూపెట్టడం అనేది ఇక్కడ సొల్యూషన్ కాదు.
ఇంకా ఇంకొక విషయం ఏంటంటే కళ్యాణ్ గారు, పెళ్లి చూపులప్పుడు చాలా సహజం అండి. మన కల్చర్లో చిన్న పిల్లల్ని పెళ్లి చూపుల్లో ముందుకు రానివ్వరు. అది చాలా సహజంగా జరిగిపోయే ఒక ఇష్యూ.
అవును
దాన్ని భూతద్దంలో పెట్టి చూసుకోవాల్సినంత అవసరం లేదు ఉషా.
ఉషా, ఇక్కడ ఏంటంటేనమ్మా, బహుశా నీకెవరూ కూడా అక్కా చెల్లెల మధ్యన కానీ అన్నాదమ్ముల మధ్యన ఉండేటటువంటి వైర్యం ఏదైతే ఉందో అది ఒక సహజ సిద్ధమైనటువంటి వైర్యం, అది శత్రుత్వం కాదు. It's a growing milestone అంటూ ఉంటారు సైకాలజీలో. అలా అలా ఎదగటం వల్ల నో
అది కాదు సార్, అది ఓకే సార్, కానీ చెల్లి అన్నప్పుడు అక్క వాడినవే వాడడము, అక్క వాడిన డ్రెస్సెసే వాడడం, అక్క వాడిన బుక్సే వాడాలని లేదు కదా సార్.
లేదు, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
చెల్లికంటూ మనసు ఉంటది కదా.
ఇవన్నీ నెగిటివ్ పాయింట్స్ అమ్మా. కానీ అక్క నీ మీద చూపెట్టేటటువంటి ఒక ఆధిపత్యం వల్ల అవనియండి, లేదంటే ఒక పెద్దరికం అవనియండి, ఏదన్నా అవనియండి, అది ఎప్పుడైనా నీకు జీవితంలో ఉపయోగపడింది అని నీకు అనిపించిందమ్మా? నీకు కొద్దిగా సొసైటీలో నీకు అంటూ ఒక కంట్రోల్ వచ్చింది, లేదంటే నేను ఈ తప్పు చేసి ఉండేవాడిని, మా అక్క ఆపకపోతే కనుక నేను ఇలా అయి ఉండేదాన్ని, కొద్దో గొప్ప మా అక్క కంట్రోల్ పెట్టడం వల్ల సమాజంలో నాకంటూ ఒక సెల్ఫ్ కంట్రోల్ వచ్చింది, ఇష్టం లేని చదువు మీద ఒక ఇష్టం అనేటటువంటిది ఏర్పడింది. అడ్వాంటేజ్ పాయింట్స్ ఏమీ లేవమ్మా?
చెల్లిలాగా ఎప్పుడు చూడదు సార్, అన్నిటికీ స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ గానే చేస్తది. ఇప్పుడు కూడా నాకు దాని మీద ఇష్టంతో సార్, ఇప్పుడు కూడా నాకేమనిపిస్తుంది అంటే దాని లైఫ్ కోసం నన్ను బతిమలాడుతుందేమో అని అనిపిస్తుంది సార్. నేను సాక్రిఫైసెస్ చేశాను సార్ మా అక్క కోసం, తను నాకేం చేయలేదు. కానీ అక్క నా ముందు అలా అడిగేసరికి నేను భరించలేకపోయాను సార్. నేను చేసింది తప్పే, నేను ఒప్పుకుంటున్నాను, కానీ నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు.
భరించలేక అక్క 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 అర్థం అవుదమ్మా, ఎందుకంటే అర్థం కానటువంటి పొజిషన్ నీ జీవితాన్ని నువ్వు పట్టుకెళ్ళిపోయావు. అక్క జీవితాన్ని, నీ జీవితాన్ని, మీ బావ జీవితాన్ని, మొత్తం అందరి భవిష్యత్తుని మొత్తం అందరినీ కూడా ఒక తెలియనటువంటి ఒక ప్రాంతానికి తీసుకెళ్ళిపోయాను. నేను అడిగేది ఒకటేనమ్మా, ఇక్కడ నీ సబ్ కాన్షియస్ మైండ్లో అక్క మీద నాకు వైర్యం లేదండి, అక్క మీద పగ తీర్చుకునేటటువంటి ఉద్దేశం నాకు లేదు అని అంటూనే నువ్వు అందులో ముందుకెళ్ళావు. ఎప్పుడైతే కనుక అక్కని ఎదురుగుంటా నిలబడి నీ ఏడ్చిందో, తన జీవితం గురించి బతిమాలుకుందో, అప్పుడు వరకు నువ్వు చేసినటువంటి తప్పు నీకు గుర్తుకు రాలేదు. ఒక అక్క భర్తతో నేను తప్పుగా ప్రవర్తిస్తున్నాను అనేటటువంటి అంశం అక్క వచ్చి ఏడ్చేంత వరకు తెలియదమ్మా?
సో ఇక్కడ
అక్క మీద మీరు కోపాన్ని, తన మీద ఉన్న ఆక్రోశాన్ని మొత్తం తీర్చుకుంటున్నారు. మరి మీ జీవితం ఏమవుతుంది ఉషా, ఆలోచించారా? ఇంకొక విషయం చెప్పారు ఉషా, ఇంకొక విషయం చెప్పారు.
అదే మేడం, నేను ఆలోచించలేకపోయాను. అది ఏడ్చే వరకు మీరు చెప్పింది నిజమే సార్. నాకు అది ఏడ్చే వరకు కూడా నేను ఏం చేస్తున్నానో నాకు అర్థం కాలేదు.
ఒకప్పుడు
ఇప్పటికి కూడా నేను చేసిన తప్పే సార్, నేను ఒప్పుకుంటున్నాను. కానీ నేను ఏం చేయాలో నాకు అర్థం కాకే మీకు ఇలా మెయిల్ పెట్టుకున్నాను.
అమ్మ తప్పని
నేను ఈ విషయాన్ని ఎప్పటికీ చెప్పుకోలేను సార్.
ఓకే ఒక ఫస్ట్ స్టాండర్డ్ పిల్లోడు కూడా ఇది తప్పని చెప్తాడమ్మా. దీనికి ఒక సైకాట్రిస్టు ఎవరు అక్కర్లేదు, దీనికి అందరూ తప్పే ఇది. కానీ ఏంటంటే ఇక్కడ నేను కొద్దిగా ఇక్కడ ముందుకు మనం ఏ విధంగా ముందుకు ప్రయాణిస్తున్నాము అనేది మనం అర్థం చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ జరిగినటువంటి కొన్ని అంశాలు మనం ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే అక్క నన్ను ఇలా హింస పెట్టింది, బాధ పెట్టింది అంటే కనుక పాయింట్ నెంబర్ 1 నేనేమంటున్నానంటే అక్కకి ఖచ్చితంగా నీ మీద ఓకే నువ్వు ముందు ఈ విధంగా అందంగా ఉన్నావునో లేదంటే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ముందున్నావో నో ఇలాంటి రకరకాల అంశాల వల్ల తనకి ఒక ఈర్ష్య అనేది ఉండుండొచ్చు. రెండోది ఏంటంటే నాకు ఇప్పటికీ కూడా భయం కలిగించేది, చాలా భయం కలిగించే ఒక అంశం ఏంటంటే మీరిద్దరూ ఒక కాంప్రమైజ్డ్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి సన్నివేశాన్ని అక్క చూడకపోతే కనుక ఈ ఇష్యూ ఎక్కడి వరకు వెళ్ళి ఉండేది, నెంబర్ 1. నెంబర్ 2, మీ అక్క వచ్చి నీ కాళ్ళ మీద పడి ఏడవకుండా ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడి ఉంటే కనుక ఈరోజు నువ్వు కంటతడి పెట్టుకునేదానివా, మాకు ఫోన్ చేసి ఉండేదానివా? అంటే నీకెంత డిలేడ్ రెస్పాన్స్ ఏర్పడింది. కేవలం అక్క చిన్నప్పటి నుంచి నన్ను ఇలా పెట్టింది ఎలా పెట్టింది అనేటటువంటిది బయటకు నువ్వు పగ ప్రతీకారం అనే మాటలు వాడకపోయినా కూడా ఇంటర్నల్గా నువ్వు రగిలిపోతున్నావు. ఆ ఇంటర్నల్గా రగిలిపోయేటటువంటి మనస్తత్వం ఈరోజు ఒక గెలుపు కింద నువ్వు భావిస్తున్నావు అనమాట. మీ అక్క భర్త మీద నువ్వు సాధించినటువంటి ఒక ప్రేమాయణం ఏదైతే ఉందో అది నువ్వు సబ్ కాన్షియస్గా ఒక గెలుపుగా భావిస్తున్నావు. నాకు నీకు నీ దగ్గర ఉన్న ఒక సూటైన ప్రశ్న ఒకే ఒకటి, ఇది ఒక తప్పుడు ప్రేమ వల్ల ముందుకెళ్ళినటువంటిదా లేదా అక్క మీద తీర్చుకునేటటువంటి ఒక పగ?
లేదు సార్, లేదు. మా బావతో నాకు కూడా కొంచెం ఇష్టం ఏర్పడింది సార్. మా అక్క మీద ఈగో వల్లనే కాదు, మా బావ అంటే నాకు కూడా ఇష్టం సార్.
కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా అక్క మీద గెలుపు పొందుతున్నాను అనే భావం మొదలయ్యిన తర్వాత ప్రేమ మొదలయ్యింది అన్నది నా ఆలోచనమ్మా. Yes or no? నువ్వు ఫస్ట్ నువ్వు నీ మాటల్లోనే నువ్వు అన్నావు, నేను గెలుపొందినట్టుగా నేను ఫీల్ అయ్యాను, నువ్వు ఆట పట్టిస్తున్నట్టుగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ ఆట అన్నావు, తర్వాత అది కాస్త తప్పు కాస్త నేరం కింద మారిపోయింది.
అలా సార్.
మళ్ళీ నువ్వేదో త్యాగం చేసినట్టు చెప్తున్నారు ఉషా మీరు. ప్లస్ ఫస్ట్లోనే ఒక మాట చెప్పారు, అక్క వాడిన పుస్తకాలే వాడాలా, అక్క వాడిన డ్రెస్లే వాడాలని. మరి సిగ్గనిపించలేదండి అక్క భర్తని వాడుకోవటానికి? సారీ ఉషా, ఇట్లా అంటున్నందుకు తప్పుగా అనుకోవద్దు.
నన్ను అలా చేశారు, నా మైండ్ అలా మారిపోయింది మేడం.
చదువుకున్న పిల్ల అయ్యుండి నువ్వు
ఏంటమ్మా?
అమ్మ వాళ్ళు కూడా అక్క చెప్పిందే వినాలి, అక్క చేసిందే చెయ్యాలి.
రైట్, కరెక్ట్ అమ్మా.
అయితే
ఇప్పుడు అమ్మ ఒకటి ఇక్కడ Usha, I think you're getting confused between two very big concepts. ఇక్కడ ఏంటంటే అక్క బాధ్యతగా ఉంది, అక్క పెద్దరికం వహిస్తుంది, అక్క బట్టలు వేసుకోవాలి, అక్క పెన్సిల్ వాడాలి, అక్క రబ్బర్తో చెరపాలి అనేటటువంటి అంశం వేరో, కాబట్టి ఇలా చేశారు కాబట్టి అక్క భర్తను నేను వాడుకుంటే తప్పేంటి అనేటటువంటి ఆలోచనకి ఈ రెండింటికి నక్కి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందమ్మా. 100కి ఒక 90 ఇళ్లలో ఇది ఉంటుంది. అన్నయ్య తమ్ముడు కరెక్ట్గా ఉండాలనే ఆలోచనతో తమ్ముడి మీద ఆజమాయిషి చలాయిస్తాడు. ఒక పేరెంటల్ రోల్ అనేటటువంటిది ఒక అన్నయ్య తమ్ముడి మీద చూపెడతాడు, ఒక అక్క చెల్లి మీద చూపెడుతుంది.
ఇప్పుడు నా జీవితం ఏమవుతుంది, రేపొద్దున నాకు అసలు పెళ్ళి అవుతుందా, నేను ఎట్లా, అంత ఆలోచన ఉండదా, ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవా అంటే ఆ కోపంలో ఏదైనా చేసేస్తారంటారా?
అమ్మ ఇక్కడ ఏంటంటే అమ్మ ఈ అమ్మాయి జీవితం గురించి ఆలోచించడం అనేది సెకండరీ అమ్మ. But she has no right to take away the life of her sister. వాళ్ళ అక్క జీవితాన్ని పాడు చేసేటటువంటి రైట్ దీనికి లేదు.
అవును,
ఆ మాంత్రికుడు, సారీ మీ సోకాల్డ్ మీ అక్క భర్తని మాంత్రికుడు అంటున్నాను, ఎందుకంటే కనుక ఈ మొత్తం అంశంలో పెళ్ళి అయిన దగ్గర నుంచి పెళ్లి పీటల మీద కూర్చుంటూ కూడా నా వైపే చూశాడు అనేటటువంటి ఒకడు అసలు ఎంత పాపం పని చేస్తాడమ్మా. నువ్వు తప్పు చేస్తే కనుక అతను నేరం చేస్తున్నాడు, డబుల్ స్టాండర్డ్స్ చూపెడుతున్నాడు. అక్కతో పాటు చెల్లిని కూడా వాడుకోవచ్చనే ఆలోచనతో మొదటి నుంచి ఉంది అతనికి.
నన్ను ఒక రూమ్ లో
నీకు మొదటి నుంచి లేదు ఈ ఐడియా. అతను పెళ్లి పీటల మీద కూర్చున్నప్పటి నుంచి అక్కతో పాటు buy one get one free అన్నట్టుగా అతను ముందుకెళ్ళాడు ఇక్కడ. అందులో డౌటే లేదమ్మా.
అది కాదు సార్, నన్ను రూమ్ లో పెట్టి అలా ఉంచకుండా ఉంటే అలా అయ్యేది కాదేమో సార్.
నో
అదిగోండి అదే మాట చెప్తోంది తను, పెళ్లి చూపుల విషయాన్నే తీసుకొస్తోంది.
నో నో. అంటే అయితే ఏంటమ్మా, తర్వాత ఎప్పుడన్నా ఒక 5 సంవత్సరాల తర్వాత నిన్ను చూపెడితే అప్పుడు కూడా నీతో ప్రేమైన మొదలు పెడతాడా?
అది కాదు సార్.
<laughs> లేదమ్మా, లేదు, సారీ అమ్మా.
నువ్వు చేసిన తప్పుని సమర్థించుకుంటున్నావు ఉషా, ఒకసారి ఆలోచించు.
లేదు మేడం, నేను తప్పని ఒప్పుకుంటున్నాను, కానీ నేను అలా చేయడానికి కారణం అయితే నా మైండ్ సెట్ మేడం. నన్ను అలా నా మైండ్ అలా మారిపోయింది మాత్రం అక్క వల్లే.
యా రైట్, ఇప్పుడు యూటర్న్ తీసుకుంటావా?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో చెప్పండి సార్ మీరే.
ఇప్పుడు నువ్వు చేసింది, నువ్వు చేసిన
మా బావకి ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మా అక్కని ఎలా ఫేస్ చేయాలో నాకు అసలు అర్థం అవ్వట్లేదు.
నాన్న ఇప్పుడు తల్లి ఇప్పుడు ఏడవటంలో ఏమీ లాభం లేదు. నేను ఇందాక కూడా చెప్పాను, ఇటువంటి అంశాల దగ్గర మేము సానుభూతి చూపెట్టడం కష్టం, ఎందుకంటే నువ్వు చాలా తప్పు అనే ఉచ్చులో ఉన్నావు. నేను ఒకటే చెప్తున్నాను నీకు, ఇప్పటికైనా జరిగింది జరిగింది, ఇప్పటికి యూటర్న్ తీసుకుని నీ తప్పుని తెలుసుకుని క్షమాపణ అడిగి వెనుదిరగలవా? Can you come back? Can you come back?
నేను ఓకే సార్, కానీ మా బావ ఒప్పుకోవట్లేదు.
ఎవరమ్మా మీ బావ? మీ బావే పెద్ద మాంత్రికుడమ్మా, మీ బావే నేరస్తుడు ఇక్కడ. మీ బావ తప్పుదోవలో వెళ్తూ ఉంటే కనుక అతన్ని చూసి జాలి పడతావేంటమ్మా? అతని దయాదాక్షిణ్యాల మీద మీ జీవితాన్ని నిలబెట్టకూడదు. నువ్వు గట్టిగా చెప్పాలి.
కాదమ్మా, మీ బావకి మీ అక్కనిచ్చి పెళ్లి చేశారా లేకుంటే ఇంకొకటా?
మా అక్కని చేశారు.
మరి ఏం ఉషా
ఎవరిని చూసి జాలి పడుతున్నావమ్మా? ఎవరిని చూసి అయితే నీ జీవితంలో చూసి జాలి పడకూడదో వాళ్ళు చూసి జాలి పడుతున్నావు.
జాలి పడుతున్నావు? ఇంకా నీ వైపు తప్పుగా ప్రవర్తిస్తే చెప్పాల్సింది పోయి నువ్వు ఎంకరేజ్ చేసి మళ్ళీ ఇప్పుడు పాపం బావ అంటున్నావు, పాపం అక్క అనేది మాట్లాడట్లేదు నువ్వు.
సరే సార్, మీరు చెప్పండి, మీరేం చేయమంటారు?
సరే కాదు నాన్న, సరే కాదు కాదు, మేం చెప్తాము ఒకటి, నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకో ఉషా. ఈరోజు నువ్వు మీ అక్క ఒక టీం. ఇప్పటి వరకు మీరిద్దరు ఒక టీం లాగా వ్యవహరించారో లేదో నాకు తెలీదు. ఫస్ట్ టైం మీ బాండింగ్ అనేటటువంటిది ఇప్పటి వరకు బలపడలేదు, ఇప్పుడు బలపడాలి. ఇది ఒక టీం కింద వ్యవహరించాలి. మీ ఇద్దరికీ ఒక కామన్ సిక్ పర్సన్, ఒక జబ్బు పడినటువంటి ఒక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది మీ బావ. సో ఆ జబ్బును వదిలించాలి, ఆ జబ్బునికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇది ఒక జబ్బు, ఇదేదో ఒక వ్యామోహమో ఒక ప్రేమో ఇలాంటి పదాలు వాడకండి. అతను ఇద్దరితో ఆడుకుంటున్నాడు, ఇద్దరి జీవితాలతో ఆడుకుంటున్నాడు. ఇది ఇంకా కుటుంబాల మధ్యన తెలియదు. ఇంకా మీ అమ్మ నాన్నకి తెలిస్తే కనుక వాళ్ళు గుండెలు పగిలిపోతాయి, చచ్చిపోతారు వాళ్ళు. సో కాబట్టి ఏంటంటే దీన్ని ఒక జబ్బు కింద పరిగణించండి. ఇప్పటి వరకు లేనటువంటి మీ బంధం ఇప్పటి నుంచి బలపరుచుకోండి. అక్కతో పాటు నేను ఉంటాను, అక్క మాటే శిలాశాసనం అని చెప్పి ఫస్ట్ టైం నీ జీవితంలో మీ అక్కతో నువ్వు ఒప్పుకోవాలి. అక్క ఇప్పటి వరకు నీ మాట విన్నానో లేదో నాకు తెలీదు, ఇప్పటి వరకు నీ మీద కోపం వచ్చింది, ఇప్పుడు నీ మీద జాలి కలుగుతుంది, మన ఇద్దరు ప్రేమ అనేటటువంటిది నిలవాలి అంటే మనం భావన మారుద్దాం పదక్క అని చెప్పండి.
ఓకే.
అరే ఇప్పుడు ఇది ప్రేమ కాదమ్మా, ఇది ప్రేమ కాదు. ఇది ఏంటంటే ఒక పగతో పాటు కూడినటువంటి ఒక వ్యామోహం. ముందు పగ చల్లారి అంటే కనుక ప్రేమను పెంచాలి, ఒక వ్యామోహాన్ని పెంచాలి. ఆ వ్యామోహం కాస్త ఒక పనికిరానటువంటి ఒక ప్రేమ కింద, ఒక పనికిరానటువంటి ఒక బాండింగ్ మీద జీవితాలు నాశనం చేసేటటువంటి ఒక కథ కింద మారిపోయింది. కాబట్టి ఇప్పటికీ లేట్ అవ్వలేదు, ఇప్పటికైనా తప్పు తెలుసుకోండి, అక్కని క్షమాపణ అడగండి, భావన మార్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంతకు మించి నాకేం సమాధానం లేదు.
Okay sir.
Right Usha,
Okay ma'am, thank you.
మెచ్యూర్డ్గా ఆలోచించండి ఉషా, చదువుకున్న పిల్లలు అయ్యుండి మెచ్యూర్డ్గా ఆలోచించండి ప్లీజ్.
ఏం లేదమ్మా, నీదేంటంటే ఇక్కడ ఇప్పుడు ఎవరో ఒకరి తరపునే నువ్వు ఆలోచించడం మొదలు పెట్టాలి ఉషా. ఎవరి తరపునైతే నువ్వు ఆలోచించకూడదో, ఎవరైతే కనుక మొత్తం నీ జీవితాన్ని నాశనం వైపు తీసుకెళ్తున్నారో వాళ్ళ వైపు నువ్వు ఆలోచిస్తున్నావు ఇప్పటికీ కూడా. ఇక్కడ ఒక మ్యానిపులేట్ చేసేటటువంటి వ్యక్తి వైపు నువ్వు జాలి చూపెట్టకు. అతను ఏమైపోయినా పర్వాలేదు, నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయం తప్పు అవ్వకుండా ఉండాలి, అందరి జీవితాల్ని కాపాడగలగాలి. సో కాన్ఫిడెంట్గా ఉండు, ధైర్యంగా ఉండు, బ్యారియర్స్ బ్రేక్ చేయి, సిస్టర్తో పాటు ఉండు. ఓకేనా?
Okay sir, thank you.
All the best, take care, bye.
Okay.
అమ్మ ఇప్పటికైనా రియలైజ్ అయ్యిందమ్మా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అక్క చూడకుండా ఉండుంటే కనుక ఈ తప్పు ఇలా కొనసాగుతూనే ఉండేది, నలుగురికి పాకుండేది. ఇంకా నలుగురికి పాకితే ఇంకేం ఉండదమ్మా జీవితం.
అక్క జీవితం ఏమవుతుంది రేపొద్దున, ఈ పిల్ల భవిష్యత్తు ఏమవుతుంది కళ్యాణ్ గారు?
యా
కానీ ఎంత పిచ్చి ఆలోచనలు కదా.
అంటే అక్క మీద ఈ అమ్మాయి అంటూనే ప్రతి
నాకు ఇక్కడ ఇంకొక విషయం కూడా అనిపించింది, పేరెంట్స్ కూడా ఆలోచించాలండి, పిల్లల మధ్య ఎలాంటి రైవల్టీ ఉంటుంది, ఎక్కడ గొడవలు పడుతున్నారు, కొంచెం ఒకరిని తగ్గించటం ఒకరిని పెంచటం, ఎప్పుడు చిన్నదాన్ని నువ్వు కంట్రోల్ చేయమాకు, అప్పుడప్పుడు దాని మాట కూడా నువ్వు విను, అట్లా ఆ రకంగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటే
అంటే మన సాంప్రదాయంలోనే పెద్దరికం అనేటటువంటి ఆస్పెక్ట్కి చాలా ఇంపార్టెన్స్ ఉందమ్మా. పెద్దవాళ్ళు అయితే కనుక చిన్నవాళ్ళు ఖచ్చితంగా పెద్దవాళ్ళ మాట వినాలి, తప్పైనా ఒప్పైనా. సో అటువంటి సాంప్రదాయంలో ఏమవుతుందంటే అసలు చిన్న పిల్లల్లోంచి ఏర్పడేటటువంటి మనసులోంచి ఆవిర్భవించే కోరికలు, ఆలోచనలు, ఎస్, అయ్యిందిగా ఇక్కడ.
అది పెరిగి పెరిగి పెనుభూతం కాకూడదు కదా కళ్యాణి గారు. ఇప్పుడు ఆ పిల్ల చూడండి ఎక్కడ దాకా తీసుకువెళ్ళిపోయిందో.
Right. That is one side of the coin అమ్మా.
అది
ఖచ్చితంగా తల్లిదండ్రులు ఆలోచించాలి. అవును.
రైట్ అండి. Thank you Kalyan గారు.
Thank you అమ్మా. నమస్తే.
నమస్తే.
Andamaina Jeevitham సమర్పిస్తున్న వారు మాస్టర్ మైండ్స్.